జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీవేంటో నీకు తెలుసా? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. మరి అనేకుల కొరకు ప్రార్థించండి కూడా, బైబిల్ చదవండి. ఎందుకంటే మన జీవితానికి మన కుటుంబం కొరకే కాదు, అనేకుల వరకు కొరకు ప్రార్థించే బొద్దులుగా ఉండాలండి. మరి టెన్త్ క్లాసు పాస్ అయిన బిడ్డలు సంతోషంగా ఉండి నెక్స్ట్ నెక్స్ట్ ఏం చేయాలి, ఏ కాలేజీలోకి వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉండొచ్చు. వాళ్ళు మంచి కాలేజీలో దేవుడు వారిని చేర్చాలని ప్రార్థనలు చేయండి. మరి ఈ రోజు నుంచి మరి స్కూల్కి వెళ్ళే పిల్లలకి అందరికీ సెలవులు కదండి. ఆ పిల్లలు తల్లిదండ్రులు కాసుకొని ఆ బిడ్డలు దేవుడి నందు మరి దేవుడి మాటలు నేర్పుతూ దేవుడి సందులో పెంచాలని ప్రార్థన చేయండి. చిన్నపిల్లలు అల్లరిగా ఉండకూడదు. ప్రతి బిడ్డల కొరకు భారం కలిగి వాళ్ళ సెలవులు పూర్తయ్యేంత వరకు కూడా మర్చిపోకుండా ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడ. ఈరోజు వాక్య భాగము హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ అక్షరం. మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టిన పాపమును విడిచిపెట్టి విశ్వాసమైన కర్తైన తన కొనసాగించిన యేసువైపు చూస్తూ మన ముందు ఉన్న మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెడుదాం. హల్లెలూయా. ప్రియ దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, మనం పా మన భారం మన భారము సులువుగా చిక్కులు పెట్టిన పాపమును విడిచిపెట్టి తన కొనసాగించిన విశ్వాసకర్త అయిన యేసువైపు చూస్తూ మన ముందు ఉంచబడిన పందెములో ఓపిక కలిగి పరిగెడుదము అని ఇక్కడ చెప్తున్నారండి. హల్లెలూయా. అంటే మనకి భారం ఉన్నాయి, ఆ భారాలన్నీ విడిచిపెట్టమంటున్నారు. అంతేకాదు, సులువుగా చిక్కులు పెట్టిన పాపాలు కూడా విడిచిపెట్టి, నీ భారము విడిచిపెట్టు, సులువుగా చిక్కులు పెట్టిన పాపమును విడిచిపెట్టు, దాన్ని కొనసాగించి యేసు వైపు చూస్తూ నీ ముందు ఉన్న పరు నీ ముందు ఉన్న అంటే పందువులో ఒక పరుగు పందువు నీ ముందుంది, ఓపికతో పరిగెట్టమని దేవుడు నీతో చెప్తున్నారు. నీవేంటో నీకు తెలీదు, మరి ఒక్కొక్కరిని కదిపితే ఒక్కొక్క కథలు బయటకు వస్తాయి. గుప్పిడిప్పితే చూడండి, చాలామంది చెప్తారు సామెతలు, గుప్పిడిప్పితేనే కానీ వారి విషయాలు తెలియవని, ఏ నట్టింట్లో ఏ పొయ్యి ఉందో ఎవరికి తెలియదని. అలాగా మన జీవితం ఇప్పుతేనే కానీ తెలీదు. నిన్ను కదపాలి కానీ నీ జీవితంలో జరిగినవన్నీ చెప్తావు. ఒకప్పుడు నేను ఇదండి, అదండి, ఇదండి అండి. కరెక్టే, నీ కథ నీకు తెలీదు, నీవేంటో నీకు తెలీదు. కానీ దీన్ని కొనసాగించేవాడు యేసు వైపు చూడాలని మనం. హలే మనల్ని మనం ఎలా చూసుకుంటూ ఉంటున్నాం, మన భవిష్యత్తు ఏంటి అని ఇలాంటి ఆలోచిస్తూ గడిపిన వారు కూడా ఉన్నారు. ఇలాంటి ఆలోచనలు ఎలా ఉంటాయంటే మనం పెరిగే విధానం బట్టి కొంతమందికి ఆలోచనలు వస్తూ ఉంటాయి. మనం ఉండే పరిస్థితులను బట్టి మనలో ఉన్న వైఫల్యాలు కలుగుతూ ఉంటాయి కొన్ని. అంటే మనం తల్లిదండ్రులు కొంచెం ఉన్నారనుకో, నా బిడ్డలు డాక్టర్ చదవాలి అని ఆలోచిస్తారు. మనకి ఆ ఎక్కువ వినబడ వల్ల నేను డాక్టర్ అవ్వాలి అని ఒక ఆలోచన పడిపోద్ది. కొంతమంది పేదవాళ్ళు ఉన్నారనుకో, పెద్ద చదువులు చదవాలి, మంచిగా నువ్వు ఎదగాలరా అని చెప్తారు. వాళ్ళు పేదవాళ్ళు కాబట్టి నువ్వు ఉన్నతిగా ఎదగాలని చెప్తారు. వాడి వాడి హృదయంలో మేము పేదవాళ్ళం కదా, నేను బాగా చదువుకుని మంచి జాబ్ తెచ్చుకుని మాలాంటి వారి పేదవాళ్ళకి ఆహారం పెట్టాలని ఒక ఆలోచన కలిగి ఉంటారు. అంటే పెరిగే విధానం బట్టి ఆలోచనలు మరి వాళ్ళు వేసుకున్న బ్రతుకు బాటలు వేరేగా ఉంటాయి. అసలు దేవుడు ఈరోజు దినం ఏం చెప్తున్నాడంటే, నీవేంటో నీకు తెలీదు, నువ్వు పెరిగే విధానాలు బట్టి నీ ఆలోచనలు, నీ అభిరుచులు, లేదా నీవు వైఫల్యం అంటే బ్రతుకు బాట నువ్వు వేయచ్చు, రేపటి భవిష్యత్తు కోసం నువ్వు ఆలోచించవచ్చు. కానీ ఈ స్థితి ఏంటో నీకు తెలీదు, అది మాత్రం మర్చిపోద్దని ఈ దినం చెప్తున్నాడని దేవుడు. ఎందుకంటే నీకు తెలీదు, నీ జీవితంలో ఇలాంటి అనుభవం ఉండొచ్చు. నేను ఇది చేయాలనుకున్నాను, చెయ్యలేకపోయాను, ఇది పొందుకోవాలనుకున్నాను, పొందుకోలేకపోయాను, లేదా నేను చాలా నష్టపోయాను, చాలా అవమానాల్లో ఉన్నాను, చాలా దుఃఖముతో ఉన్నాను, నేను ఏది విజయం పొందుకోలేకపోతున్నాను. ఇలాంటి దుఃఖపడిన ఒకవేళ నీవు ఉండొచ్చు సుమా. నువ్వు అనుకుంటావు నేను విజయం సాధించలేకపోతున్నాను, ఇంకా నాకు అనుభవం లేదు కదా, ఇంకెప్పటికీ నా నా పరిస్థితి ఇంతే, నిరాశ ఊబే అని అనుకుంటావు. అసలు నీ స్థితిగతులు ఏంటో నీకు తెలుసా? ఈ దినం చెప్తున్నాడు. ఇప్పుడు నీవేంటో నీకు తెలీదు, రేపుడేంటో నీకు తెలీదు, కానీ నిన్ను నన్ను చేసిన దేవుడికి తెలుసు. హల్లెలూయా. దావీదు అనుకున్నాడా నేను రాజు అయిపోతానని? అయ్యో, దావీదుకి తెలీదు ఆయన రాజు అవుతా, కలలో కూడా అనుకోలేదు దావీదు రాజు అవుతానని. కానీ దేవుడు అనుకున్నాడు, దేవుడు చేశాడండి. హల్లెలూయా. యోసేపు అనుకున్నాడా నేను పరువుకే పరువుగా ఉండి ఆ ఆ ఐగుప్తు ఆ జ అంటే పరువు ఎక్కడైతే ఉన్నాడో ఆ ఊరంతా కూడా నేను రాజు అవుతానని అనుకున్నాడా? లేదు. దేవుడు ఎప్పుడో తనకి వయసు పదిహేడో సంవత్సరాలు ఉన్నప్పుడు ఇచ్చాడు. అది తన జీవితంలో నెరవేరడానికి ఇంకో పదిహేను సంవత్సరాలు ఎదురు చూశాడు. ఆ దర్శనానికి అర్థం. అంతే తప్ప నేను కష్టపడి సంపాదించుకుంటానో లేకపోతే ఇదో ఏదో ఆలోచించలేదు. దేవుడి దర్శనం ఇచ్చాడు, నెరవేరుస్తాడు. ఇలాగే సాగిపోయాడు. ఆ దర్శనం ఎలా నెరవేరుస్తాడని కూడా ఆలోచించలేదండి యోసేపు. దేవుడిచ్చాడు, చేస్తాడు, అంతవరకే. విశ్వసించాడు, దేవుడి కార్యం చూశాడు. మనం ఏం చేయాలంటే దేవుడు ఇక్కడ ఏమన్నారండి, విశ్వాసాన్ని కొనసాగించే యేసు వైపు చూస్తూ, అంటే మనం కూడా విశ్వాసం ఆయన కొనసాగించేవాడు కాబట్టి మన విశ్వాసం ఉంచుతూ ఆయన వైపు చూసేవారుగా ఉండాలి. యోసేపు దేవుడి వైపు చూసాడు, విశ్వాసం ఆయన మీద ఉంచి దేవుడి మీద చూసి కొనసాగించాడు, కలవరపడలేదు. దావీదు గారికి తెలీదు ఆయన స్థితిగతి ఏంటో, దేవుడికి తెలుసు. యేసుక్రీస్తు వారు వంశావళిలో దావీదు గారు, మరి దావీదు గారు వంశావళిలోంచి యేసుక్రీస్తు వారు బాట వేసుకుంటూ వచ్చారండి. హల్లెలూయా! ఎంత గొప్ప దేవుని కలిగి ఉన్నామండి మనం. ఇంత గొప్ప దేవుని కలిగి ఉండి ఎందుకు నిరాశ ఊబిలో ఈదేస్తాం? నిన్న కూడా చెప్పుకున్నట్టున్నాం మనం ఈ వాక్యం. నిరాశ ఊబిలో పడకూడదని కుంగిపోతూ ఉంటాం. కానీ నీ మాటతో నీవే నీ జీవితాన్ని కట్టుకోగలవు. నీ మాటకు అంత శక్తినిచ్చాడు దేవుడు. హల్లెలూయా. నీ గురించి నువ్వేమి నమ్ముతావో, నీ పరిస్థితులు నువ్వు ఎలా చూస్తావో దాని మీద నువ్వు ఆధారపడతావు. అంతేకాదు, నీ కథ నువ్వే రాసేసుకుంటావు. నువ్వు ఇతరులకు చెప్తూ ఉంటావు, భిన్నంగా చెప్తూ ఉంటావు నీ కథ నువ్వు రాసేసుకుని. అసలు నాకు దేవుడున్నాడు, నన్ను సృష్టికర్త ఉన్నాడు, నా కథ ఆయనకి తెలుసు, నా జీవితం ఆయనకి తెలుసు, నా భవిష్యత్తు ఆయనకి తెలుసు అని ఎప్పుడైనా ఈ కోణంలో నువ్వు ఆలోచించావా? దేవుడి విషయంలో నువ్వు ఆలోచిస్తూ నడిస్తే అది వాస్తవాలకి గొప్ప విశ్వాసమైనది. అది ఎందుకంటే ఆయన ఎలాగైనా నీ జీవితాన్ని మలచగలడు. ఆయన చేతిలో పెట్టుకో నీ జీవితం. నీవే అసమర్థువాన్ని, నేను చేతగాని వాణ్ణి, నేను ఎందుకు పనికిరాని దాన్ని, నేను ఎందుకు అని నీకు నీవే చెప్పుకుంటే దేవుడు నీలో కొన్ని విషయాలు దాచి ఉంచాడు. అవి ఎలా బయటకు వస్తాయి? ఎలా బయటకు వస్తాయి? కాబట్టి నువ్వు చేయవలసిన పని, ప్రభా నా పట్ల నీ ప్రణాళిక ఏముందయ్యా, బయలుపరిచేయ్యా అని ప్రార్థించడుగు. దేవుడు కార్యం చేస్తాడు. నా పట్ల ఏంటయ్యా, నేను ఒక చోటకి వెళ్ళి జాబ్ చేయాలనుకుంటున్నాను, నీకు ఇష్టమైతే నాకు మార్గం తెరు బ్రో అని అడుగు. అంతే తప్ప నాకు ఆ జాబ్ ఇయ్యి, నాకు ఆ జాబ్ ఇయ్యి, ఆ జాబ్ ఇయ్యి అని పేసి పెట్టకు.
చూడండి, చంటి పిల్లడు అడుగుతాడు, ఓ నాన్న ఇన్ని అన్ని వద్దు, ఒకటి తీసుకుంటే నాకు వద్దు, అన్నీ ఇచ్చే అంటాడు. ఆడికి తన్నులు పడతాయి, అన్నీ ఇస్తాడు, నష్టపోతాడు కదండి. తండ్రి చెప్పినట్టుగా తల్లి చెప్పినట్టుగా ఒక చాక్లెట్ తీసుకెళ్తే నా బిడ్డ ఎంచక్క మాట విన్నదని ముద్దు పెట్టుకుంటాడు తల్లిదండ్రులు కదండి. అలా దేవుడి మాట వినేవారుగా ఉందాం, పెంకి పేసీలు చేసేవారుగా ఉండొద్దండి. ఇలాంటి నువ్వు నీ జీవితంలో ఉంటే కనుక, ఇలాంటి ఇబ్బందులు ఇలాంటి సాక్షికాలు కలిగి ఉంటే ఈరోజే పులిస్టాప్ పెట్టుకో, నీ సాక్షకం కొత్తగా తెరుచుకో. ఎలాంటి సాక్షకం అంటే ప్రార్థించి అడుగు, ప్రభా నన్ను కొత్త సాక్షకంలోకి తీసుకెళ్ళి ప్రభా, ఇన్ని రోజులు నేను నాకు నేనే ఒక సాక్షకం సృష్టించేసుకొని అక్కడితో ఆగిపోయాను, లేదు లేదు, నేను నీ వైపు చూసి నేను కొనసాగిస్తానయ్యా, నాకు మరొక సాక్షకాన్ని ఇవ్వా అని ప్రభువుని అడుగు. దేవుడు కొత్త సాక్షకం నీ జీవితంలో పునరుద్ధరిస్తాడు. హల్లెలూయా. నువ్వు వేసుకున్న ప్రణాళికలన్నీ పులుస్టాప్ పెట్టు, కానీ దేవుడు నీ తల్లి గర్భంలో ఉన్నప్పుడే నీ ప్రణాళిక అంతా వేసాడు. ఆయన ప్రణాళికలో నడవడానికి సిద్ధపడు. దేవుడు నీ కోసం వేసిన ప్రణాళికలు అన్నీ కూడా నీ మంచి కోసమే, నీ మంచి కోసమే అన్నీ వేశారు. యోసేపుకు తెలుసు, సారీ అండి, మోసేకి తెలుసా? మోసే పుట్టక ముందే ఆ ఊరిలో ఒక ఆజ్ఞ వచ్చింది, మగపిల్లడు చనిపోవాలి, ఆడపిల్లలు తప్ప. అప్పటికి మిరియాము పుట్టారు, లోవాహు పుట్టారు, లోవాహే కదండి, కాదు ఆరును పుట్టారు ఏండి. అప్పటికి లేదు. యోసేపు వచ్చే సమయానికి ఇలాంటి ఆజ్ఞ సాతాను కుయ్యెత్తులతో తీసుకొచ్చాడండి అప్పటికి. కానీ యోసేపు తల్లిదండ్రులకి తె సారీ అండి, మోసే తల్లిదండ్రులకి తెలీదు, అక్కడున్న గ్రామ ప్రజలకి తెలీదు, ఎవరికి తెలీదు మోసే మోసే గారి చరిత్ర. దేవుడికి తెలుసు. ఈ బిడ్డ, ఆ బిడ్డను మూడు నెలలు దాసిందంట, చంటి బిడ్డని. ఎంత కిటకిటలాడుతూ ఉంటారో జనం, పనివారు పనులు చేసుకోవడానికని వెళ్ళారా. మూడు నెలలు ఆ ఇంట్లో దాసి ఇంకా దాయలేని పరిస్థితిలో జ జమ్ము పెట్టికి ఎంత ఆలోచన కలిగి ఉందో తల్లండి. జమ్ము పెట్టి తెచ్చుకోవడం ఏంటి, ఆ పెట్టికి కీరు పోసి అందులో బిడ్డను పెట్టి మరి ఆ నదిలో వదిలేస్తే ఎలాంటి నది అన్నది మొసలు తినే నది. ఒక మొసల కంటికి కూడా కనబడకుండా ఏ ఆజ్ఞత తీసుకొచ్చాడో అదే శత్రువు ఇంటిలో కూతురు కనబడేలాగా ఈ మోసే విషయంలో దేవుడు చేశాడండి. హల్లెలూయా. ఆ కథ ఎవరు రాసింది? ఆ ప్రణాళిక ఎవరేసింది? దేవుడు కదా. తల్లి గర్భంలో ఉండనే కదా రూపించాడు దేవుడు అదంతని. అక్కడ నలభై సంవత్సరాలు బ్రతికి అవన్నిటినీ నాకొద్దు, నా దేవుడి కొరకు నేను నిందలు అనుభవించడం నాకు మేలని విసర్గొట్టి ఆ నలభై సంవత్సరాలు మళ్ళీ అరణ్యము అనుభవంలోకి వెళ్ళిపోయాడు. వా వెళ్ళిపోయి అక్కడ పెళ్లి చేసుకొని వచ్చి దేవుడు ప్రత్యక్షమయ్యి మాట్లాడుతున్నాడండి ఎనభై సంవత్సరాలు వచ్చాక.
మోసే అని పిలిచి పలికి, నువ్వు నా పని చెయ్యాలి, నా ప్రజలు మొర్ర పెడుతున్నారు, నా ప్రజల ప్రార్థన నేను ఆలకించాను, నువ్వు వెళ్ళి తీసురంటే చాలు చాలయ్యా, నేనా ఎనభై సంవత్సరాలు వచ్చిన వాడిని, ఇంకొకరిని ఎవరినైనా చూసుకో, నత్తి వాణ్ణి, నాకేం తెలీదు, నన్ను అక్కడికి వెళ్ళమంటున్నావు, ఆల్రెడీ ఒకరిని చంపొచ్చాను, ఫరోకి ఏమైనా నన్ను తెలిసిందంటే అక్కడ నన్నే వేసేస్తాడని దేవుడికి చెప్తున్నాడండి. ఒకవేళ నువ్వు కూడా ఉన్నావేమో ఇలాగా మోసేలాగా. మోసే ఎలా తీసుకొచ్చాడో ఇంకా మోసేకి తెలీదు అప్పటికి. కానీ దేవుడు అంత గొప్ప ప్రణాళిక వేసాడే. చిన్న పిల్లప్పుడే నన్ను దేవుడు కాశాడు, ఇప్పుడు నాకు దేవుడు తోడుంటాడని ఆ వివేచన ఉండలేదండి ఎవరికి. నీకు నాకు కూడా కొన్ని కొన్ని పరిస్థితులు పెట్టి ఉండవు. మన జీవితం దేవుడికి తెలుసండి. కాబట్టి దేవుడు కొనసాగించే వైపు నువ్వు నడువు, ఆయన వైపు చూడు నువ్వు. తర్వాత దేవుడు మాట్లాడాక ధైర్యం తెచ్చుకుని ఇజ్రాయెల్ ప్రజల్ని ఇరవై లక్షల కాల బలాన్ని తీసుకొచ్చాడండి. హల్లెలూయా. ఒకరోజు రెండు రోజులు చూశాడండి మోసే. ఒకరోజు రెండు రోజులు కదండి, ఒక నెల రెండు నెలలు కదండి, నలభై సంవత్సరాల వాళ్ళతో కలిసి ఉన్నాడండి. హల్లెలూయా. ఎన్ని దేవుడు గొప్ప కార్యమండి. వాళ్ళని వాళ్ళని తీసుకురావడమే కాదు, వాళ్ళని నడిపించడమే కాదు, అంటే అదొక నలభై సంవత్సరాలు, అదొక ఎనభై నూట ఇరవై సంవత్సరాలు బ్రతికాడండి మోసే. వాళ్ళని పాలించాడండి, వాళ్ళని నడిపించాడండి. ఎంత గొప్ప జ్ఞానం దేవుడిచ్చాడండి. ఒక కుటుంబాన్ని ఈదుకోవడానికి నానా తిప్పలు పడతామే, ఇరవై లక్షల కాలబన్నాలు నడిపించాడంటే ఎంత గొప్ప వ్యక్తి అండి మోసే గారు. అందుకే మోసే అంట ఇల్లంతటికి నమ్మకస్తుడంట. ఒక్క చిన్న ఇంట్లో నమ్మకస్తులుగా మనం ఉండలేం. భర్త భార్య దగ్గర, భార్య భర్త దగ్గర, బిడ్డల దగ్గర, బిడ్డలు తల్లిదండ్రుల దగ్గర, తల్లిదండ్రుల దగ్గర ఉండలేం. కానీ ఇరవై లక్షల కాలబలాన్ని నలభై సంవత్సరాలు నడిపించి మరి నమ్మకస్తుడిగా అయిపోయాడు దేవుడు. నువ్వు నేను అలా నమ్మకస్తులుగా చేశాడేమో దేవుడు, ఏమో మన ప్రణాళిక ఏంటో ఆయనకి తెలుసు, నీకు తెలియదు, నాకు తెలీదు. అందుకే ఈరోజు టైటిల్ ఏమిచ్చాడండి, నీవేంటో నీకు తెలుసా అని. హల్లెలూయా. చివరిగా దేవుడు చెప్తున్న మాట, ఒక భవిష్యత్తు నీకు ఇవ్వాలనుకుంటున్నాడు ఆయన, ఒక నిరీక్షణ నీకు నేర్పించాలనుకుంటున్నాడు ఆయన. నేను ఒక కళాకందరగా, ఒక విజయవంతురాలుగా, ఒక విజయవంతుడుగా నిన్ను చూడాలనుకుంటున్నాడు. జయించే వ్యక్తిగా నిన్ను పిలుస్తున్నాడు, నువ్వు జయించాలని. కాబట్టి నీవు అన్నిటినీ ఆలోచనలు పక్క పెట్టుకో.
దేవుడు ఆలోచనలు పెట్టి నువ్వు కొనసాగించు. బట్టి నువ్వు ప్రార్థించి అడుగు, ప్రభా తల్లి గర్భంలో ఉన్నప్పుడే నువ్వు రూపించి నా బాట వేసావు నా జీవితకాలం. మరి ఏమేం బాటలు నువ్వు సిద్ధపరిచావో నా జీవితంలో. మరి దావీదుకి వేసినట్టు బాట వేసావేమో, మోసేకి వేసినట్టు వేసావేమో, మరి లేకపోతే యోసేపుకి లాంటివి వేసావేమో. నా జీవితంలో ఏం చేసావో తెలుసు. నా పరమ కుమ్మరి నీవయ్యా, నా సృష్టికర్తవి నీవు, నా పరమ మెకానిక్ నీవు, నీకే తెలుసు నా జీవితం. నువ్వు చూపించి నన్ను నడిపించు, నేను ఎక్కడ తొట్టెళ్ళిపోకుండా నాకు నీ సహాయం దయచేయని ప్రార్థించి అడగండి. దేవుడు బయలుపరుస్తాడు. ఇన్ని రోజులు దేవుడు ప్రణాళికకి నీ ఆలోచనలు అడ్డుగా నిలుచున్నాయేమో, ఈరోజు నీ ఆలోచనలన్నీ తుడిచిపెట్టుకొని ఆయన ఆలోచనలేపు నడువు. విశ్వాసమైన కర్తవైన కొనసాగించైన ఆ యేసు వైపు చూసి నీ జీవితాన్ని కొనసాగించు. అంతేకాదు, నీ ముందున్న పందుము పరుగులో ఓపికతో పరిగెట్టు, ఓపికతో పరిగెట్టు, దేవుడు నీకు విజయం ఇస్తాడు. హల్లెలూయా. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపా ధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.